So ఈ Scenario ఈ సినారియోలో అంటే అప్పటి వరకు మీరు పాటలు రాస్తున్నారు.
Okay, sorry.
సో ఫ్యూచర్ మీకు తెలియదు, నేను సినిమాలకు రాయాలని ఇదంతా ఏం లేదు, వచ్చింది.
Nothing, ఏం లేదు. బుద్ధిగా బుద్ధిగా చదువుకునేవారు రవికిరణ్ అంతే.
సో మీ లెక్చరర్ ఎవరైతే రావు గారు ఉన్నారో, సో ఆయన మీకు కేవీఆర్ గారు ఉన్నారో, ఆయన ఎక్కడో చిన్నగా ఒక మీలో అని విత్తనం నాటి ఆయన గుర్ గుర్తించారు, విత్తనం నాటారు, మీ లైఫ్ అని చెప్పేశారు.
కేవీఆర్ గారు, కేవీఆర్ విత్తనం నాటేసి వదిలే వదిలేశారు ఆయన. అన్న ఆయన గుర్తించారు, నాకు తెలియదు కదా తమ్ముడు, మనకేం తెలుస్తాయి అప్పుడు ఆ ఏజ్లో.
Yeah okay. సో
ఇంటర్ ఫస్ట్ ఇయర్లో బెరుకు బెరుకుగా కాలేజీకి వెళ్ళడం తప్ప ఏం తెలియదు.
ఓకే
నలుగురు అమ్మాయిల చోట ఉంటే చేతులు వణికే పరిస్థితి ఉంటుంది అప్పుడు కదా.
ఓకే
అంటే ఇప్పుడు లేదు, ఆ రోజులు అలాగే ఉండేది.
ఓకే సో ఆ పరిస్థితుల్లో మీరు పాటలు రాయడం స్టార్ట్ చేశారు, కవితలను రాస్తున్నారు. కానీ ఏదైతే ఈ సినిమా రంగం అనేది ఉందో ఇది డిఫరెంట్, ఇది డిఫరెంట్ ఇది ఉంటుంది. సో సినిమా రంగంలోకి రావాలని అనిపించడం కావచ్చు, వచ్చాక ఏదైతే మీరు అక్కడ నాయుడు గారు ఉన్నారో అని కలవడం కానీ, ఈ ఇది ఎట్లా అంటే
ఫ్రెండ్స్ ఉంటారు కదా మీకు, మనల్ని ప్రతి దాంట్లోనూ వాళ్ళే మనకి పక్క నుండి నడిపించే గనులంతా వాళ్ళే. మన జీవితంలో కూడా ఎవరికైనా
రే ఇక్కడ నువ్వు ఉండాల్సిన వాడే కాదురా.
నీ కథలు వేరు, నువ్వు అసలు నువ్వు ఎలా ఎలా రాస్తావురా బాబు అది ఇది అని అని మొత్తానికి ఏదో ఇంజెక్ట్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని థర్డ్ ఇయర్లోనూ I think నేను వచ్చాను. అనంత I mean Kakinada JNTU నుంచి మెల్లగా హైదరాబాద్ వచ్చాను. అప్పట్లో తెలిసిన విషయం ఏంటంటే చంద్రమహేష్ గారు ప్రేయసి రావే సినిమా చేస్తున్నారు, సురేష్ ప్రొడక్షన్లో సినిమా,
ఓకే. ఆయన మీ ఊరి ఓకే.
కాకినాడ కాబట్టి కాకినాడ డైరెక్టర్ కదా, ఏదో తిన్న ఇది దగ్గరికి వెళ్ళి ట్రై చేద్దాం పోనీ అనుకుని వచ్చేసా. రామానాయుడు గారి స్టూడియోకి వచ్చాను, చంద్రమహేష్ గారిని కలిశాను. ఆయన వన్ ఆర్ టూ మంత్స్లో మళ్ళీ కలవండి, నాకు ట్యూన్స్ వస్తాయి నేను పిలుస్తానంటే, సరే మనకు ఏం తెలీదు, ఏదో మాట్లాడుతున్నారు ఈయన, దాన్ని రాయిస్తారు కదా అని నమ్మకం ఉండింది. సరే వచ్చేస్తున్నాను, కింద డౌన్లో నడుచుకుంటూ వస్తున్నాను. రైట్ సైడ్లో నాయుడు గారు పర్సనల్ రూమ్ ఉంటుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది అక్కడ స్టూడియో దగ్గర.
డౌన్లో రైట్ సైడ్ ఉంటుంది,
పైన దిగుతూ ఉంటే రైట్ సైడ్లో ఉంటుంది రూమ్. నిలబడ్డారు ఆయన. చూడంగానే రామానాయుడు గారు కదా, మనం చూసిన మొహం కదా, రెండు చేతులు మర్యాద సహజం, దగ్గరికి వెళ్ళి రెండు చేతులు నమస్కారం పెట్టి, సార్ నేను ఇలా ఇలా వచ్చాను, ఇలా చంద్రమహేష్ గారిని కలిశాను సార్ అని చెప్తే, అవునమ్మా అన్నారు. ఆయన నడుచుకుంటూ లోపలికి వెళ్ళారు. ఆయన వెనకాల నేను నడుచుకుంటూ లోపలికి వెళ్ళాను. ఆయన కూర్చున్నారు, నేను నిలబడ్డాను. కూర్చోమన్నారు, పర్వాలేదు సార్ అన్న. కూర్చోమన్నారు ఆయన, పర్వాలేదు సార్ అన్న.
ఓకే.
ఏం చేస్తున్నావు అంటే ఇలా బీటెక్ చదువుకున్నాను సార్. మరి ఎందుకు అంత కంగారు నీకు, అది కంప్లీట్ చేసుకుని రావచ్చు కదా, నేను ఎవరు వద్దన్నారు అప్పుడు, ముందు చదువు మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, ఆ తర్వాత రా, నీకు బాగుంటుంది అని ఎందుకో చెప్పారు అట్లా.
ఓకే. ఓకే.
సరే సార్ అది అని ఎందుకు కొంచెం మాట్లాడాను. అదే నాకు అర్థమైంది నీ ఇంటెన్షన్, నువ్వు అప్పుడు వస్తే నీకు మంచిది అన్నారు. సరే సార్ అని వెళ్ళిపోయాను. బుద్ధిగా చదువుకుని ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చి కన్స్ట్రక్షన్లో చేరి అప్పుడు ఇలా
మళ్ళీ ప్రయత్నం మొదలెట్టారు. ఓకే.
తొలి ప్రయత్నంగా
ఇంతవరకు బాగానే ఉంది. బట్ మీ తొలి ఫస్ట్ మూవీ nvuu vasthavani, that too famous song meghamai nenu vachanu, ఎస్ఏ రాజ్ కుమార్ గారు, నిజంగా ఒక ఒక ట్రెండ్స్, మంచి బ్యానర్, మంచి టాప్ సాంగ్ ఆ రోజుల్లో, క్రేజీ సాంగ్ అది.
yes ఒక ఎస్ఏ రాజ్కుమార్ గారు, ఒక హీరో నాగార్జున గారు, పైగా అది సూపర్ గుడ్ ఫిలిమ్స్ అని మంచి బ్యానర్లో ఒక రకంగా అసలు అప్పుడు క్రేజ్ అసలు అప్పట్లో ఆ బ్యానర్
ఎక్కడ చూసినా, ఏ ఆటోలో చూసినా, <laughs> ఎవరింట్లో చూసినా. సో అప్పుడు మనకి ఏంటంటే టేప్ రికార్డర్స్ బాగా ఉండేవి, క్యాసెట్స్.
నిజంగా మంచి పాట. టేప్ రికార్డులు ఉండేవి అప్పుడు, క్యాసెట్సే కదా మీకు, సీడీస్ లేవు కదా. ఎస్ డెఫినెట్గా నిజంగానే
ఏ షాప్కి వెళ్ళినా, ఏ ఆటో వాడిని ఏది ఎక్కినా కూడా ఈ meghamai nenu vachanu అనే సాంగ్ నిజంగా చెవులు ఎక్కడ చూసినా అదే వినిపించేది. కానీ నిజంగా ఆశ్చర్యం, అప్పటి వరకు మీకు అనుభవం లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు. ఆహా,
కానీ మొదటి అవకాశమే నువ్వొస్తావనిలో ఆ సాంగ్ మీకు ఎలా వచ్చింది? దాని వెనకున్న స్టోరీ ఏంటి?
కన్స్ట్రక్షన్లో పనిచేస్తున్నాను. బీకేఎస్ఎన్ బాబు గారని సాయి ప్రవీణ్ కన్స్ట్రక్షన్స్లో సైట్ ఇంజనీర్గా ఉన్నాను అనమాట నేను. ఒక నాలుగు వెంచర్స్ ఉన్నాయి వాళ్ళవి. ఆ నాలుగింటికి ఇన్ఛార్జ్ నేనే.
ఓకే.
బేగంపేట శ్యామలాల్ దగ్గర ఒకటి, అమీర్పేటలో ఒకటి, సివిల్ సివిల్స్.
అంటే మీరు బీటెక్లో సివిల్ సివిల్ మీరు తీసుకుని యా ఓకే ఫైన్.
సో అన్నీ చేస్తూ చేస్తూ సైట్లో అమౌంట్ ఇచ్చారు ఎవరో వచ్చి. ఈయనకి ఫోన్ చేసి చెప్పాను, సార్ సైట్లో ఇలా అమౌంట్ ఇచ్చారు, ఈ అమౌంట్ ఏం చేయాలి సార్ అని.
ఎవరికి?
మా బీకేఎస్ఎన్ బాబు గారికి, సైట్ ఓనర్, సైట్ అది మా ఎవరైతే ఎండి ఉన్నారో ఆయనకి.
ఓకే
ఆయనకి ఆయన కోపం ఎక్కువ, ఆయనకి ఆయనతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్నమాట. సార్ అమౌంట్ ఇచ్చారు, అమౌంట్ ఏం చేయండి సార్ అని అడిగితే పట్టుకెళ్ళి ఇంటి దగ్గర ఇచ్చారు రవికిరణ్ అన్నారు. ఆయన ఇల్లు తెలియదు నాకు, ఫిల్మ్ నగర్ అని మాత్రమే తెలుసు, ఇల్లు తెలియదు.
ఓకే
ఎక్కడా అని అడిగితే ఏమంటారో, సరే సార్ అని సైలెంట్గా ఉండి వెహికల్ వేసుకుని, ఆర్ఎక్స్ హండ్రెడ్ ఉండేది నా దగ్గర, అది వేసుకుని బయలుదేరా ఫిల్మ్ నగర్కి.
ఓకే
వచ్చి ఫిల్మ్ నగర్ వస్తే ఏం తెలుస్తుంది బీకేఎస్ఎన్ బాబు గారు అంటే ఎవరు చెప్తారు నాకు అక్కడ? చెప్పరు. అదేమో రామనాయుడు గారు ఇల్లే తెలుసుకోవడానికి, ఎవరైనా చెప్తే అడగడానికి.
ఓకే
తిరుగుతున్నాను కన్ఫ్యూజన్లో. ఉంటారు కదా మళ్ళీ అదే అదే బ్యాచ్లో ఒకడు కనిపించి అక్కడ ఫ్రెండ్, అరే రవి ఆల్రెడీ వచ్చేసావా అన్నాడు. వచ్చేయడం ఏంటంటే అది ఇప్పుడు ఇక్కడ కనపడ్డామంటే నీ నీ పనిలో నువ్వు ఉన్నట్టే కదా అని. లేదురా ఇప్పుడు నేను కన్స్ట్రక్షన్లో చేస్తున్నానంటే, కన్స్ట్రక్షన్లో చేస్తున్నావా అని కాఫీ అది తాగిన తర్వాత పక్కెళ్ళి పని ఇలా చెప్పాను. వాడు హార్డ్వేర్ వర్క్ చేస్తున్నాడు అనమాట, హార్డ్వేర్లో ఉన్నాడు. బీకేఎస్ఎన్ బాబు అనగానే ఇక్కడే దగ్గరే తెలుసు నాకు హౌస్ అని ఇల్లు చూపించాడు. చూపించేసి వచ్చే వరకు ఉన్నాడు. ఆహా చూపించాడు, ఇల్లు చూపించే ముందే మాట్లాడాడు. నువ్వు చూపించేసిన తర్వాత ఇది ఫిల్మ్ నగర్ అన్నాడు. ఒరే ఉంటారు నాకు తెలియదు కదా అని చెప్పి నేను లోపలికి వెళ్ళి అమౌంట్ ఇచ్చి వచ్చాను. బుద్ధిగా కాఫీ అయిపోయింది, అమౌంట్ అయిపోయింది, బయటకు వచ్చాం. బండి మీద నీ బండి ఇక్కడ పెట్టమన్నాడు. వాడి బండి ఎక్కించుకుని మొత్తం రౌండ్ వేసాడు.
ఓకే.
ఇది సూపర్ గుడ్ ఫిల్మ్స్, ఇది పరుచూరి గోపాలకృష్ణ గారి ఇల్లు, ఆ పక్కన కోడి రామకృష్ణ గారి ఇల్లు, ఈవీవి గారి ఇల్లు, ఆ రూట్లో అవే ఉంటాయి. మీకు ఐడియా ఉంది కదా మీకు.
అవునవును.
రాసి వాళ్ళ ఇల్లు కూడా ఉండేది అప్పట్లో రైట్ సైడ్లో. అవన్నీ చూపిస్తూ చూపిస్తూ ఇదిరా ఫిల్మ్ నగరు, ఇంక నువ్వు ప్రయత్నాలు మొదలుపెట్టి బాయ్ అని చెప్పి ఆడ అవుట్.
<laughs>
నేను మళ్ళీ ఫ్రేమ్లోకి వచ్చి మళ్ళీ బైక్ బైక్ వేసుకుని సైట్కి వెళ్లకుండా బుద్ధిగా నడుచుకుంటూ అది బండి వేసుకుని వెళ్ళి సూపర్ గుడ్ ఫిల్మ్స్ పర్ఫెక్ట్గా కనపడింది నాకు.
ఓకే ఓకే.
ఎక్కువ క్రౌడ్ అంతే, అంటే ఎక్కువ చెప్పులు ఉన్నాయి బయట, అంటే చాలా హడావుడిగా ఉందన్నమాట. నాకు అక్కడ పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్దాం ఫస్ట్ అని డిసైడ్ అయిపోయాను నేను. వెళ్ళి బండి పెట్టి లోపలికి వెళ్ళి నిలబడ్డాను. వైట్ అండ్ వైట్ వేసుకున్న వ్యక్తి కూర్చుని ఉన్నారు అక్కడ. తెలీదు వచ్చింది మనకు సంస్కారం బాగా వచ్చు కాబట్టి రెండు చేతులు నమస్కారం పెట్టడం ఒకటి వచ్చేది. వెళ్ళి పెట్టంగానే ఎవరమ్మా అన్నారు. నా పేరు ఇలా రవికిరణ్ సార్. నేను ఇంజనీర్. ఏం చేస్తుంటాను? ఇంజనీర్. నన్ను రమ్మ కూర్చోన్నారు. ఆయన ఏదో అనుకున్నారు.
Okay okay.
కూర్చున్నాక నేను ఓపెన్ చేశాను. ఆహా పాటల కోసం రాస్తాను కా, ఓకే ఓకే, ఒక రెండు నెలల తర్వాత కనిపించామా నువ్వు, తర్వాత చూద్దాం అంటే. లేదు సార్ నేను వెళ్ళిపోతాను, మీరు ఇప్పుడు పాట ఇస్తారని కాదు, ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే నేను రాసిన పల్లవులు నాలుగు మీకు వినిపించి వెళ్ళిపోతా, జస్ట్ ఆ సాటిస్ఫాక్షన్ అంతే అన్నాను నేను. ఓహో అన్నారు. ఆయన ఇప్పుడు నేను అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలి, మనం తర్వాత మాట్లాడుకుందాం అన్నారు.
ఒక ఫైవ్ మినిట్స్ కదా సార్ అని అడిగా. అన్నపూర్ణ స్టూడియోకి వచ్చాయన్నారు నా బండి.
ఓకే.
అయిపోయింది, ఆయన వెళ్ళిపోయారు దిగి. ఆ తర్వాత ఎవరినో కనుక్కున్నా, నేను ఎవరో పేరేంటని అక్కడే ఇలా వాకాడ అప్పారావు గారు, ఈయన executive producer, super good films అంతే.
ఓకే.
ఓహో, ఈయన పేరు వాకాడ అప్పారావు గారు అనమాట. మెల్లగా బయలుదేరి బండి వేసుకుని మళ్ళీ అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వచ్చాను. అందరినీ ఆపుతున్నారు గేటు దగ్గర. వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు ఏదో లోపలికి వెళ్ళ వెళ్ళనిస్తున్నారు. ఇప్పుడు నేనేం చెప్పుకోవాలి? అందుకని బండి కొంచెం వెనక్కి పెట్టి నలుగురు నలుగురు ఐదు ఏం చెప్తారో విందాం, దాన్ని బట్టి మనం అప్రోచ్ అవుదామని కొంచెం తెలివిగా వెనక్కి వచ్చి ఆగాను. ఒక్కొక్కడు ఒకటి చెప్తున్నారు, మిగతా బ్యానర్లు తెలియదు కదా నాకు.
అదే అదే.
ఎవడో నా అదృష్టానికి సూపర్ గుడ్ ఫిలిమ్స్ అన్నాడు.
ఓకే.
సెక్యూరిటీ అలౌ చేశాడు. ఓహో అని ఇంకొక మనిషిని వెళ్ళనిచ్చిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ బండి పట్టుకెళ్ళాను. అడిగారు, సేమ్ డైలాగ్ చెప్పి, అసలు ఏం ఏ బెరుకు లేకుండా ఇప్పుడు ఎస్ఐ బండి మన లైసెన్స్ లేకపోయినా ఎస్ఐ ఆపితే ఎలా పెడతాం, ఈ రూట్ ఎక్కడికి వెళ్తుంది సార్ అని ఎస్ఐని అడిగితే ఏం చెప్తాడు, లైసెన్స్ అడగడు, ఇంకా అడ్రస్ చెప్తాడు.
సూపర్ గుడ్. అడ్రస్ చెప్తా.
ఆ వేలో సేమ్ ప్యాటర్న్ వాడాను. ఎలౌడ్ ఎలౌడ్ వెళ్ళిపోయాను లోపలికి. కానీ లోపలికి వెళ్తే అదో సామ్రాజ్యంలా ఉంది. ఎక్కడ తిరిగితే ఈ జనాలు ఆయన ఎక్కడ ఎత్తుక్కోవాలి నేను? గంట పట్టే నాకు ఆయన ఎత్తుక్కోవడానికి.
ఓకే.
రియల్ అన్ని షూటింగ్స్ జరుగుతున్నాయి. బట్ నా నా ఇంటెన్షన్ ఇప్పుడు ఆయనే కనపడాలి తప్ప వీళ్ళతో పని లేదు కదా నాకు. ఒక ఆర్టిస్టుని చూడాలని లేదు, ఏం కనిపించట్లేదు. అందరూ ఆర్టిస్టులే కనపడుతున్నారు, చాలామంది ఆర్టిస్టులు కనపడుతున్నారు. మొత్తానికి ఆ గంట తర్వాత మళ్ళీ రూమ్లో బయటకు వస్తున్నారు. మేకప్ రూమ్ ఉండేది లాస్ట్లో, ఐడియా ఉందా మీకు?
హ్మ్. తెలుసు.
మేకప్ రూమ్లో బయటకు వస్తున్నారు ఈయన. లోపల ఎవరు ఆర్టిస్ట్ ఉన్నట్టు మాట్లాడి వస్తున్నారు అక్కడి నుంచి. అప్పుడు దొరికారు. మళ్ళీ వెళ్తే ఆయనకి చనువైన మాట అనుకుంటా. ఒరి నేను వెళ్ళి పలకరించాను, ఎవరమ్మా అన్నారు. ఇందాక ఆఫీస్, ఓహో నీ అమ్మ కొడక నువ్వు ఎక్కడి వరకు వచ్చావా అన్నారు.
<chuckles> ఓకే.
అంటే అది మీరు రమ్మన్నారు కదా సార్.
అంటే క్యాజువల్‌గా రమ్మన్నాడు. <chuckles> కానీ నిజంగా వెళ్ళిపోయారు.
నేను నేను వెళ్ళిపోయాను కదా.
ఆ!
సరే అంటే ఇప్పుడు ఏంటి అయితే అన్నారు.
హ్మ్.
ఏంటి సార్ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చాలు నేను వెళ్ళిపోతానంటే, నువ్వు వదిలేలా లేవరే పదా అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి కూర్చున్నారు ఇలాగే సోఫాలో కూర్చోమన్నారు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
లేదండి సార్ నిలబడి పాడతానని బుద్ధిగా చేతులు కట్టుకున్నాను.
హ్మ్.
కూర్చో పర్లేదన్నారు. అంటే కూర్చుంటే పాడలేను సార్ అన్నాను.
హ్మ్. <chuckles>
నీ మొహమాటమని పాడైతే అన్నారు.
ఆ!
ఒక ఐదు పల్లవులు పాడినిపించింది. ఎక్కువ టైం తీసుకోవాలి, నేను ఎక్కువసేపు మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
ఐదు పల్లవులు మీకు ఇందాక వినిపించిన పల్లవితో సహా, ఆ ఫస్ట్ నేను రాసింది అది కూడా ఉంది అందులో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వినిపించగానే ఏమనిపించిందో తెలియదు. సరే ఇప్పుడు కూర్చుంటావా అన్నారు. కూర్చుంటాను సార్ అని కూర్చున్నా. అసోసియేట్ డైరెక్టర్ అప్పుడు నారాయణ గారు అనమాట ఆ సినిమాకి, నువ్వు వస్తావంటే సినిమాకి అసోసియేట్ డైరెక్టర్ నారాయణ, ఇప్పుడు ఆయన co director, senior co director. పిలిచారు ఆయన్ని. నారాయణ ఒక నిన్న ఒకటి ఉంది కదా క్యాసెట్ పట్టరు, అది నేను వచ్చిన చూంది పట్టుకొచ్చారు, పెట్టారు, ప్లే చేశారు. వినమ్మా అన్నారు. meghamai nenu vachanu ట్యూన్ అనమాట.
ట్యూన్ అది.
ట్యూను ట్యూను అది యాక్చువల్గా విన్నాను, ఇంకొకసారి వింటాను సార్ అన్న.
ఓకే. హ్మ్.
ఏమి అన్నారు. అంటే రెండోసారి విందామని సార్, ద్వితీయ విఘ్నం ఉండకూడదు కదా అన్నాను. ఓహో అన్నారు.
<chuckles>
అలాగే అన్నారు ఆయన అప్పారావు గారు. ఓహో అంటే పెట్టారు. మళ్ళీ విన్నాను, చెప్పారు ఆయన ఏం రాయాలో. డైరెక్టర్ గారు లేరు అక్కడ, బిఆర్ ప్రతాప్ గారు లేరు, ఓన్లీ ఈయన డెసిషనే.
ఓకే.
నాకు లింక్ సీన్ చెప్పారు, ఇలా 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 రా ఇలా ఇలా నాకు ఇది కావాలి. సరే సార్ అన్న. కరెక్ట్గా ఇలా ఇంకా అయిపోతాయి మాటలు, నాగార్జున గారు లోపలికి ఎంట్రీ.
హ్మ్.
ఏం అప్పారావు గారు ఏం జరుగుతుంది ఇక్కడ అని అందరూ లేచి బాబు అంటా పరిగెట్టారు. నేను కూడా వాళ్ళతో పాటు నడుచుకుని వెళ్ళాను. ఈ నెల్లు అంటారు, ఒక కొత్త అబ్బాయిని పరిచయం చేయబోతున్నాం సార్, బాబు ఇందులో సాంగ్ రాయిస్తాం అనుకుంటున్నాం, అదే నేను వచ్చింది కదా ట్యూన్, మీరు ఓకే చేశారు కదా అంటే, ఆహా అవునా అని, ఏం పేరు అని అడిగితే నేను కూడా చెప్పా, pothula ravi kiran బాబు నా పేరు.
ఓకే.
నేను కూడా బాబు అన్నాను అప్పుడు first time.
Okay. Okay. Okay.
Really కలిసిపోయాను అనమాట.
Okay.
ఇంకా ఎప్పుడు ఇస్తావు పాట అని అడిగితే రేపు మార్నింగ్ వస్తానంటే అందరూ నవ్వారు ఒక్కసారిగా, మొత్తం అందరూ నవ్వారు.
ఓకే. ఆ! ఆ! ఓ ఓకే.
నాకు సిగ్గు అనిపించింది నిజంగా. ఏ నేను ఏమన్నా నవ్వుతున్నారు అందరూ నన్ను.
ఆ!
అంటే మార్నింగే వస్తావా అంటే నైన్ థర్టీ కల్లా వచ్చేస్తాను బాబు అన్నాను.
హ్మ్.
ఆహా అన్నారు.
ఆ!
మళ్ళీ నవ్వారు ఆయన నాగార్జున గారు.
ఓకే.
సరే నాకు కూడా మార్నింగ్ చిన్న చిన్న షార్ట్స్ ఉన్నాయి, వస్తాను పొద్దున్న. ఆయన అప్పారావు గారిని చూసి మళ్ళీ నవ్వుకున్నారు. అప్పటికి నాకు ఇంకా కన్ఫ్యూజన్ అయ్యి ఎందుకు నవ్వుకుంటున్నారో తెలియదు కదా. ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళు అన్నారు రేపు పొద్దున్న వస్తావా? వస్తాను సార్ అన్న. సరే సరే వెళ్ళిరా అని నవ్వుతూ పంపించారు బయటికి. ఇంటికి వెళ్ళాను తమ్ముడు, తిమ్మిర్లు వెళ్ళాను అక్కడి నుంచి. ఈ పాట నాగార్జున గారికి రాయడమా, నేను రాయడమా, అసలు నాకు అసలు
అంతే కదా! మీరు జస్ట్ కలిసారు క్యాజువల్‌గా.
ఒక రకమైన ఎక్స్పీరియన్స్ కదా అది. ఏంటి అసలు ఇంతలా, నాకు ఇది నిజంగానేనా అని తెలియని స్థితిలో ఇంటికి వెళ్ళాను. ఎవరికి చెప్పలేదు.
హ్మ్.
వెళ్ళి కూర్చొని బుద్ధిగా రాత్రి స్టార్ట్ చేశాను. ట్వంటీ ఎయిట్ వెర్షన్స్ రాశాను ఆ పాటని. Twenty eight versions, three thirty four అవుతుంది కంప్లీట్ అయ్యేసరికి. అన్ని మళ్ళీ ఫెయిర్ కాపీలు రాయాలి కదా, రాయడం కాకుండా మళ్ళీ ఫెయిర్ కాపీస్ రాయాలి నేను. చాలా కష్టమైంది. రాసుకున్నాను అలాగే రాసి ఏ నిద్ర లేదు, పడుకోలేదు. ఇంకా పడుకుంటే నాకు టైం సరిపోదు, మళ్ళీ పొద్దున్న వెళ్ళినా పడుకోవడం కావదు కదా అని ఫ్రెష్ అయిపోయి కొంచెం పెట్టుకొని బయలుదేరా, దండం పెట్టుకొని వెళ్ళాను. అప్పారావు గారు వచ్చారు, చూశారు.
హ్మ్.
రాసుకొచ్చావా అని అడిగారు. రాశాను సార్ అన్న. సరే చూపించన్నారు. తీస్తే ఇన్ని రాసావు ఏంటి ఇన్ని ఏంటి అన్నారు.
హ్మ్.
చాలా వచ్చేసారు, చాలా రాశాను అన్నాను. ఒక బెడ్షీట్ వేసి దానిపైన పెట్టారు అట్లా.
హ్మ్.
అదే రూమ్లోనే twenty eight versions,
Twenty eight versions అంటే మీరు కరెక్షన్ చేసింది కాదు. దానికి ట్వంటీ ఎయిట్ వెర్షన్స్ రాసారు.
ట్వంటీ ఇరవై ఎనిమిది పాటలుగా రాసుకెళ్ళనమాట ఒక పాటని.
ఓకే. ఒక్క రోజులో.
రాత్రి, ఒక్క రాత్రే.
ఓకే.
ఇంకా ఆయన షాక్ అయ్యి, అసలు ఏ పుట్టలో ఏ పాము ఉందనుకుంటే ఇచ్చాను చూడు నేను నీకు, నీ దగ్గర విషయం ఉంది, నేను నో డౌట్ లేదు అందులో అని చెప్పి ఎత్తిగారు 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 ఒకటి సెలెక్ట్ చేశారు అందులోంచి.
హ్మ్.
ఇదే సెలెక్ట్ చేసి సరే ఉండమ్మా అని చెప్పి పేపర్స్ ఉంచి నువ్వు ఉండి ఇక్కడ అని చెప్పేసి ఆయన ఏదో ఆయన పనులు ఆయన ఉన్నారు.
ఓకే. హ్మ్.
నేను మామూలుగా అక్కడక్కడ తిరుగుతున్నాను. తర్వాత ఇక్కడ నుంచి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాను.
హ్మ్.
షూటింగ్ అక్కడ జరుగుతుంది మీకు. సో ఫ్లోర్లోకి వెళ్తే అక్కడ దేవి ప్రసాద్ గారు తెలుసు కదా మీకు, లీలామహల్ సెంటర్ డైరెక్టర్, ఆయన కో డైరెక్టర్ ఈ సినిమాకి.
ఓకే. హ్మ్.
రవి ఒకసారి పాట వినిపించవా నాకు, ఇందాక అప్పారావు గారు ఏదో బాగుంది అన్నారంటే వినిపించాను. వినిపిస్తుంటే పక్క నుంచి ఎడిట్ సూట్ అనమాట, విఆర్ ప్రతాప్ గారు వెనక నుంచి టాయిలెట్కి వెళ్తూ ఆగారు.
హ్మ్.
నేను చూడలేదు ఆయన్ని, నేను వింటున్నాను, మీరు మీ పొజిషన్ వచ్చి ఇప్పుడు దేవిప్రసాద్ గారిది వెనక నుంచి పాస్ అవుతున్నారు ఆయన. బట్ ఆగి వెనక్కి వచ్చి ఇది మళ్ళీ పాడమ్మా అన్నారు.
హ్మ్.
నేను వెనక్కి తిరిగి చూడలేదు, బట్ ఎవరో పాడమంటున్నారు కదా అని పాడా. పాడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఆయన విఆర్ విఆర్ ప్రతాప్ గారే డైరెక్టర్ గారు.
ఓకే. హ్మ్.
బాగుంది అని వెళ్ళిపోయారు. ఆయన ఏమనలేదు నన్ను. సో అటు ఇటు తిరిగి ఫోర్ ఓ క్లాక్ ఇంకా ఎక్కడ తిరుగుతున్నామంటే అన్నారు అప్పారావు గారు వచ్చి.
హ్మ్.
ఏం చేయండి సార్ అన్నాను. నువ్వు ట్రైన్కి వెళ్ళాలి చెన్నై రికార్డింగ్ సాయంత్రం అన్నారు.
ఓకే.
ఈ ఇదే జరిగే ఇదే జరిగిందనమాట.
సార్ అసలు నమ్మలేకపోతున్నాను.
మీరు చెప్తే అందుకే నా పరిస్థితి.